C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. తెలంగాణ వైశ్య ఫెడరేషన్ యూత్ కార్యదర్శి, tandur లయన్స్ క్లబ్ అధ్యక్షులు రొంపల్లి సంతోష్ కుమార్ తన వంతు చేయూతను అందించారు. తన తండ్రి స్వర్గీయ రొంపల్లి కృష్ణయ్య జ్ఞాపకార్థం ఆలయ కమిటీ సభ్యులు పెద్దల సమక్షంలో తన చేతుల మీదుగా టైల్స్ ను అందజేశారు. ఈ సందర్భంగా సంతోష్ కుమార్ మాట్లాడుతూ బోనమ్మ గుడికి తండ్రి జ్ఞాపకార్థం చేయూతను అందించడం దైవభాగ్యంగా భావించినట్లు తెలిపారు. సామాజిక సేవతో పాటు దైవ కార్యక్రమాలకు తన వంతు సహకారం అందిస్తానని అన్నారు. మరోవైపు దేవాలయ నిర్మాణానికి టైల్స్ అందించడం పట్ల రొంపల్లి సంతోష్ కు దేవాలయ కమిటీ ప్రతినిధులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ వెంకటరామరెడ్డి, గ్రామ పెద్దలు రాజుగౌడ్, భాస్కర్, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో తీసుకున్నా? కట్ చేయండి, ఒక నిమిషం కట్ చేయండి.
ఈరోజు మన గ్రామానికి ఇచ్చేసినటువంటి మన ఆర్యవైశ్య సంఘం స్టేట్ కార్యదర్శి అయినటువంటి మన రొంపల్లి సంతోష్ అన్నగారికి మన గ్రామం లోపల నూతనంగా నిర్మించినటువంటి భవానీమాత గుడి చందా గురించి అన్నగారిని సందర్శించడం జరిగింది. అయితే అప్పుడు ఆ రోజు అన్నగారు మాట ఇచ్చినారు, మీరు మొత్తం గుడి కంప్లీట్ అయిన తర్వాత నేను ఏదో ఒకటి చేస్తానని. అన్న మాట ప్రకారం అన్నగారు మా గ్రామానికి 30,000 ఖరీదైన టైల్స్ మా గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమం అన్నగారు ఎన్నో చేయాలని, మా అమ్మవారు చాలా సత్యం గల అమ్మవారు, అన్నగారికి ఎల్లవేళలా ఆశీస్సులు అందజేసి మన అన్నగారు మున్ముందు ఇలాంటి ప్రజాసేవ కార్యం ఎన్నో పాల్గొని ఉన్నత స్థాయికి ఎదగాలని మా గ్రామం తరఫున మనస్పూర్వకంగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. కోనాపూర్ గ్రామం, చెన్గేష్పూర్ దగ్గర కోనాపూర్ గ్రామంలో ఇక్కడ పెద్దలు నాకు నిత్యం నా వెన్నంటుండు, వారికి నేను, నాకు వారు అన్నట్టుగా ఒకరికొకరం సహకరించుకుంటూ అనేక కార్యక్రమాల్లో ముందుండి ప్రజాసేవ చేస్తున్నాం. అందులో భాగంగా ఇక్కడ కోనాపూర్ గ్రామంలో ఏదైతే బోనమ్మ టెంపుల్ ప్రారంభించారో వారు ఒక 6 మంత్స్ బ్యాక్ నన్ను సంప్రదించడం జరిగింది. ఊర్లో బోనమ్మ మందిరం నిర్మిస్తున్నాము, మీ వంతు సహకారం అందించాలని చెప్పి పెద్దలందరూ వచ్చి నన్ను సంప్రదించడం జరిగింది. అయితే ఇచ్చిన మాట ప్రకారం మీరైతే ప్రారంభించండి, నేను తప్పకుండా నా వంతు సహకారం ఎప్పుడు ఉంటుందని చెప్పి తెలియజేశాను. అందులో భాగంగా ఇప్పుడు కంప్లీట్ అయిపోయిందని చెప్పి తెలియజేస్తే నిన్న వచ్చి ఇక్కడికి చూసినాను. ఈరోజు గర్భగుడికి సంబంధించింది వాళ్ళు అడిగిన విధంగా గర్భగుడిలో మొత్తం టైల్స్ ఈరోజు పెద్దలకు అందించడం జరిగింది రాజన్న గారికి. అలాగే ఆలయ కమిటీ పెద్దలు వెంకటరామరెడ్డి గారు, మాజీ సర్పంచ్ గారు, అలాగే కార్యదర్శి రాజుగౌడ్ గారు, అలాగే వీరి బి రాములు గారు, ఆర్ వెంకటయ్య, బంటు ఆశప్ప, అలాగే భాస్కర్ గారు, వీళ్ళందరూ ప్రతి కార్యక్రమంలో నాకు అన్ని విధాలా వీళ్ళు సపోర్ట్ చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి నా వంతుగా కూడా నేను వీరికి ఎప్పుడు కూడా వెన్నంట ఉంటాను. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా మనం అందరం కలిసికట్టుగా ఉండి ఇలా గ్రామాల్లో మందిరాలను పెంచుకుంటూ పోయి మన హిందూ ధర్మంని పాటిస్తూ, హిందూ ధర్మంలో భాగంగా మనం నిత్యం పూజలు చేస్తూ అందరినీ కలుపుకోకుంటూ మంచి చర్యలు చూసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఈ మందిరం ఏదైతే ప్రారంభిస్తున్నారో మీరు చక్కగా దీన్ని మెయింటెనెన్స్ చేసి ఏదో స్థాపించినాం కట్టినాం అన్నట్లు కాకుండా, ఎందుకంటే మీరు అడగంగానే దాతలు నాలాగా ఎంతోమంది దాతలు ముందుకొచ్చి వివిధ సామాగ్రి అందజేస్తున్నారు. కాబట్టి మీరు తప్పకుండా టెంపుల్ని అన్ని విధాలా మెయింటైన్ చేసుకుంటూ మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అలాగే రాబోయే రోజుల్లో కూడా ఇంకా మునుముందు నా వంతుగా సహకారం ఏ కార్యక్రమం నేను చేసినా నా వంతుగా మీకు ఎప్పుడు కూడా సహకరిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఈరోజు ఇది కీర్తిశేషులు మా నాన్నగారు రొంపల్లి కిష్టయ్య గారి జ్ఞాపకార్థం నేను ప్రతి మందిరంలో నా వంతుగా సహకరించడానికి నేను ఎప్పుడు కూడా ముందుంటాను. ఏ tandur కాన్స్టిట్యూన్సీలో ఎక్కడున్నా సరే, ఏ మందిరంలోకైనా సరే నా వంతుగా సహకరించడానికి నేను ఎప్పుడు కూడా ముందుంటానని చెప్పి మా నాన్నగారి జ్ఞాపకార్థం నాకు మా నాన్నగారు ఇచ్చిన దాంట్లో కొంత, నేను సంపాదించిన దాంట్లో కొంత నా వంతుగా నేను ఇలా దేవాలయాలకు సహకరిస్తున్నాను. నాకు ఆ భగవంతుడు ఇచ్చిన వరం అనుకొని నా వంతుగా నేను ఇలా సేవ చేసుకుంటూ ప్రజల ఆశీర్వాదాలు పొందుతూ ముందుకు సాగుతున్నాను. ఇలాగే మీ ఆశీర్వాదం నాకు ఉండి ఇంకా ముందుకు సాగుతానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.